ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం మైలవరం మండలం పొందుగల గ్రామ సర్పంచ్ గుగులోతు కోటమ్మతో మా జిల్లావాణి స్టాఫ్ రిపోర్టర్ మట్టిపల్లి బాలకృష్ణ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మా స్టాఫ్ రిపోర్టర్ మట్టిపల్లి బాలకృష్ణ గ్రామ సంక్షేమం మరియు అభివృద్ధిపై అడిగిన ప్రశ్నకు కోటమ్మ సమాధానమిస్తూ, నేను పొందుగల గ్రామ సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేసి సుమారుగా యాభై ఏడు నెలలవుతుందని, సుమారుగా ఈ ఐదేళ్లలో మా పొందుగల గ్రామ పంచాయతీని ఎంతగానో అభివృద్ధి చేశామని అన్నారు. ముఖ్యంగా శ్మశాన వాటిక రాకపోకలకు చాలా ఇబ్బందిగా ఉంటున్నా దారిని విస్తరించి గ్రావెల్ రోడ్డు వేయించడం, శ్మశాన వాటికలో పంపు మరియు షెడ్డు నిర్మించామని, రైతులు పొలాలలోనికి రాకపోకలు నిర్వహించుకొనుటకు కేవలం మూడు అడుగుల దారి ఉన్న దానిని ముప్పై అడుగుల దారిగా విస్తరించి గ్రావెల్తో రోడ్లు నిర్మించామని, సీసీ రోడ్లు మరియు డ్రైన్స్ ఎనభై శాతం పూర్తి చేశామని, పొరగుట్టులో ఉన్న జగనన్న లేఅవుట్లో మొత్తం రెండు వేల ఇండ్లు శాంక్షన్ అవ్వగా సుమారుగా ఏడు వందలు నిర్మాణం పూర్తయ్యాయని, సుమారుగా మూడు వందల మంది గృహప్రవేశం చేశారని అన్నారు. చెత్త నుండి సంపద కేంద్రాన్ని అభివృద్ధి చేసి అక్కడ ఆహ్లాదకరమైన పార్క్ని ఏర్పాటు చేశామని అన్నారు. జలజీవన్ క్రింద రెండు వాటర్ ట్యాంకులు నిర్మించామని, ఇరవై లక్షల వ్యయంతో కచ్చా డ్రైన్స్, కలవట్లు నిర్మించామని, మా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న అనంతవరంలో ఎస్సీ కాలనీలో మోటార్ వేయించామని, ఇరవై వేల లీటర్ల కెపాసిటీ గల వాటర్ ట్యాంక్ నిర్మించి మంచినీటి సౌకర్యం కల్పించామని, టాటా ట్రస్ట్ ద్వారా ఐఓటీ ఏర్పాటు చేశామని, వాటర్ని ఫ్లోరేషన్ చేసి పంపిణీ చేశామని, ప్రతి ఇంటికి నీటి కుళాయిలు ఏర్పాటు చేశామని, సురక్షిత నీటిని అందించామని, బీటీ రోడ్లు వేయించామని, నాడు నేడు కింద మా గ్రామంలో ఉన్న నాలుగు పాఠశాలను అభివృద్ధి చేశామని, ఫౌండేషన్తో ఆగిపోయిన అంగన్వాడీ స్కూల్ని నిర్మాణం చేపట్టి పూర్తి చేసి ప్రారంభోత్సవం చేశామని, అంగన్వాడీ స్కూళ్లకు బాత్రూంలు ఏర్పాటు చేశామని, హై స్కూలుకు ప్రహారీలు ఏర్పాటు చేసి సెక్యూరిటీ గార్డులు ఏర్పాటు చేశామని, మా గ్రామానికి నవరత్నాల ద్వారా నలభై కోట్ల లబ్ధి సంక్షేమ రూపంలో అందిందని, రెండున్నర కోట్ల వ్యయంతో అభివృద్ధి చేశామని అన్నారు. మరోసారి అవకాశం వస్తే తప్పకుండా పోటీ చేసి విజయం సాధించి మిగిలిపోయిన అభివృద్ధి పనులు చేస్తానని తెలియజేస్తున్నానని అన్నారు.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గం మైలవరం మండలం పొందుగోలు గ్రామ పంచాయతీ గ్రామ సర్పంచ్ అయినటువంటి గుగులోతు కోటమ్మ గారి దగ్గర మనం ఉన్నాము. నమస్తే కోటమ్మ గారు.
నమస్తే అండి బాలకృష్ణ గారు.
మేడం, మీరు పొందుగోలు గ్రామానికి గ్రామ పంచాయతీగా, గ్రామ పంచాయతీ సర్పంచ్గా మీరు ఎన్నిక కాబడి రమారమి ఐదేళ్ళ వస్తుంది. ఈ ఐదేళ్లలో మీరు ఈ గ్రామానికి చేసినటువంటి అభివృద్ధి ఏంటో చెప్పే ముందు మీ కుటుంబ నేపథ్యం అంటే డాడీ, మమ్మీ, మీరు ఎప్పుడు పుట్టారు, ఎక్కడ పుట్టారు, కొంచెం వివరిస్తారా మా ప్రేక్షకులకి?
తప్పకుండా అండి. మాది జీకొండూరు మండలం చెరువు మాదారం గ్రామం అండి.
ఇదే నియోజకవర్గం.
ఇదే నియోజకవర్గం. మా నాన్నగారి పేరు బు బుక్యా భోజ్య నాయకు. మా అమ్మగారి పేరు దుర్గమ్మ. నేను మా నాన్నగారికి రెండో సంతానం. నాకు ముందే మా అన్నయ్య పుట్టి చనిపోయారు.
ఓకే.
హ్మ్. మీ మా నాన్నగారు కూడా నేను నాలుగో సంవత్సరంలో ఉన్నప్పుడు చనిపోయారు. ఆ తర్వాత మా అమ్మమ్మ గారి ఇల్లు ఇక్కడ పొందుగల. ఈ గ్రామానికి వచ్చేసాము మేము. మా అమ్మ, నేను. నేను ఇక్కడే పుట్టి పెరిగాను మా అమ్మమ్మ గారి దగ్గర. ఇక్కడే మా మేనమామకిచ్చి నాకు వి వివాహం చేశారు.
వివాహం చేస్తారు. అంటే నాన్నగారు చనిపోయారు కాబట్టి ఇక్కడ కంప్లీట్గా మమ్మీ గారు వాళ్ళ మమ్మీ గారి దగ్గరికి, అంటే మీ మామగారి దగ్గరికి వచ్చారు.
ఆ! ఆ!
వచ్చి ఇక్కడే ఉన్నారు.
ఇక్కడే ఉన్నాం.
మీరు ఎంతలో చదువుకున్నారు?
నేను ఫిఫ్త్ క్లాస్ వరకు చదివాను.
ఎందుకని
ఎందుకనంటే ఆహ్, అప్పుడు హై స్కూలు ఈ గ్రామంలో లేదు.
అంటే బడి దొంగనా లేకపోతే అవకాశాలు లేక?
అవకాశం లేక.
అంటే ఎట్లా?
ఎట్లా అంటే ఇక్కడ హై స్కూల్ లేదండి. మేము మైలవరం వెళ్ళాలి.
ఓకే ఓకే
గర్ల్స్ హై స్కూల్‌కి. ఆ రోజుల్లో వృక్షాలుండేవి. మా అమ్మగారేంటో ఇంకా ఆ వృక్షాల మీద పంపిలేనట్టు అలా మాన్పిచ్చారు.
అంతేనా? అంతేనంటారా లేకపోతే మీకు చదువు రాక కదా?
<chuckles> అలా ఏం కాదు. నాకు చదువంటే చాలా ఇంట్రెస్ట్.
ఇష్టమే, కానీ ఒంటరిగా ఆడపిల్లని పంపించడం బాగోదనే భావనతో.
బాగా ఇష్టం. ఆ! మా అమ్మగారు పంపియలేదు.
ఓకే ఓకే అండి.
హ్మ్.
ఆ తర్వాత మరి కొంతకాలానికి మీకు వివాహం అయింది కదా, ఎవరితో వివాహం అయింది?
నాకు మా మేనమామ గారు రాంబాబు గారితో వివాహం అయింది.
మేనమామ గారు అంటే ఎట్లా మీకు?
మా అమ్మమ్మ గారు వాళ్ళ అబ్బాయండి. మా హ్మ్.
మీ అమ్మమ్మ గారు వాళ్ళ అబ్బాయి. ఓకే, వారితో.
ఆ!
రాంబాబు గారు ఏం చేసేవారు అప్పుడు?
వ్యవసాయం చేసేవారు.
వ్యవసాయం చేసేవారు.
హ్మ్.
ఆయనకి ఇచ్చి మిమ్మల్ని ఎప్పుడు మీ వివాహం అయింది?
నా తొంభై తొమ్మిదో సంవత్సరం అండి. ఆగస్ట్ నెల. నై హ్మ్.
తొంభై తొంభై తొమ్మిదా? ఓకే అండి. అయితే మీకు ఎంతమంది పిల్లలు మేడం ప్రస్తుతానికి?
పాప, బాబు అండి.
ఫస్ట్ పాప, తర్వాత బాబా.
హ్మ్. అవునండి.
పాప ఏం చదువుతుంది? పాప పేరేంటి?
పాప పేరు తేజస్వి అండి. మా పాప బీటెక్ చేసింది.
ఓకే,
తర్వాత మేము బ్యాంక్ కోచింగ్ ఇప్పించాము. ఆంధ్ర ప్రగతి బ్యాంక్‌లో పీఓగా పనిచేస్తుంది మా అమ్మాయి. జాబ్ చేస్తుంది.
ప్రస్తుతానికి ప్రస్తుతానికి ఓకే అండి.
అవును.
ఆల్రెడీ మ్యారేజ్ అయిందా మేడం?
మ్యారేజ్ అవ్వలేదండి.
తర్వాత
తర్వాత బా తర్వాత బాబు.
బాబా. బాబు ఏం చదువుతున్నాడు
భీమవరంలో బీఫార్మసీ చేస్తున్నాడండి.
ఇప్పుడు ప్రజెంట్? ఈ బాబు కూడా మ్యారేజ్ అవ్వలేదు, ఇద్దరు అవ్వలేదు.
హ్మ్. అవ్వలేదు.
అయితే మీ కుటుంబ నేపథ్యం బాగానే ఉంది. మీరు ప్రారంభం నుంచి ధనికులా లేక మిడిల్ క్లాసా లేక లోయర్ క్లాసా? పర్వాలేదా? పర్వాలేదు.
పర్వాలేదంటే ఆహ్, హ్మ్.
ఓకే ఓకే. పోతే మేడం మీరు మరి పర్వాలేదనుకునే మీకు మరి గ్రామ సర్పంచ్ అయ్యే అవకాశం ఎప్పుడు కలిగింది, ఎలా కలిగింది?
హ్మ్.
మీకు ఇంతకు ముందు ఏమైనా మీకు కానీ మీ వారికి కానీ ఏమైనా రాజకీయ అనుభవం ఉందా? ఆ ఆశ, ఆలోచన ఉందా?
నాకైతే అసలు రాజకీయం గురించి తెలియదండి.
తెలియదు.
నాకు అవగాహన కూడా లేదు.
ఓకే,
నేను హౌస్ వైఫ్ని. మేము మామూలుగా వ్యవసాయం, షాపు, కిరాణా షాపు అవి అంతే.
మంచి గృహిణి. Okay, right.
అలా ఎందుకు వచ్చారంటే మా వారికి తెలుసు రాజకీయం గురించి.
మరి మరి ఎందుకు వచ్చారు? రాజకీయ అనుభవం ఉందా ఆయనకి?
ఉందండి. మామూలుగా కార్యకర్తగా తిరుగుతూ ఉంటారు. మళ్ళీ మా గ్రామంలో పనులు చేపిస్తూ ఉంటారు. పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఆయన చేస్తాను. మా మ్యారేజ్ అయిన కాడ నుంచి చేస్తున్నారు, కార్యకర్తగా చేస్తారు.
కార్యకర్తగా. ఓకే.
దాన్ని బట్టి జగనన్న ప్రభుత్వం వచ్చినప్పుడు ఇంకా ఎస్టీ రిజర్వేషన్లో రిజర్వేషన్ అయింది కాబట్టి అవకాశం వచ్చింది కాబట్టి మేము సర్పంచ్ అవ్వాలనుకున్నాం.
రిజర్వేషన్ అయింది మీ గ్రామ పంచాయతీ. మీ గ్రామ పంచాయతీ కంప్లీట్గా ఓటింగ్ ఎంత ఉంది మేడం సుమారుగా ఈ గ్రామానికి? సుమారుగా
సుమారుగా మూడు వేల ఐదు వందల దాకా ఉందండి.
ఐదు వందల దాకా ఉంది. ఓకే, మూడు వేల ఐదు వందలు అంటే మైనర్ పంచాయతీ, ఇది మైనర్ పంచాయతీ.
అవును,
ఎస్టీ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి మీకు అవకాశం వచ్చింది. అసలు మీ గ్రామంలో ఎక్కువగా ఎన్ని కులాలు ఉంటాయి మేడం? ఫస్ట్ ప్రయారిటీ అంటే ఎక్కువ మంది ఉన్నటువంటి కులం ఏంటి?
ఎస్టీ అండి, yes Lambadi.
S T, S T Lambadi. Okay okay, మీరు ఆ వర్గానికి, ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళే.
అవునండి, మేము లంబాడి.
నెక్స్ట్
నెక్స్ట్ ఓసీ వాళ్ళు ఉంటారు.
బీసీ గౌడ వస్తుంటారు. ఆ తర్వాత మేడం
బీసీ బీసీ తర్వాత ఎస్సీ ఎస్సీ వాళ్ళు ఉంటారు.
ఎస్సీస్, తర్వాత లాస్ట్లో ఓసీ ఉంటారు, ఇంకా తర్వాత జనరల్గా ఉంటారు.
అవును అవును,
ఓకేనా? అయితే మీ ఎస్టీలో మీ సామాజిక వర్గంలో మరి మీకు అప్పట్లో పోటీ ఏం లేదా?
ఉందండి పోటీ, ఎందుకు లేదు,
మరి పోటీ ఉన్నా కానీ మీరు విన్ అయ్యారంటే మీ భర్త గారి మీద ఎంతో కొంత గుడ్ will ఉంది ఈ గ్రామ ప్రజలకి, అంతేనా?
ఉంది కాబట్టి మాకు అవకాశం వచ్చింది.
లేకపోతే డబ్బులు వేసుకునేసారా?
అలా ఏం లేదండి, డబ్బులు ఇచ్చి ఏం మేము కొనలేదండి. మా మా వారు చేసిన మంచి పనుల మీద చాలా మందికి మంచి అవగాహన ఉంది. మేము వస్తే సర్పంచ్గా
రాంబాబు గారు అయితే పర్లేదు మనకి అభివృద్ధి చేస్తారు అనే భావం, ఆలోచన, దృక్పథం ఉంది.
అభివృద్ధి చేస్తారు. మన గ్రా ఉంది, మా గ్రామ ప్రజలకు ఉంది.
ఆయన ప్రభావం మీద మీరు గెలిచారు, అంతేనా?
అంతే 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 అంతే.
అంతే కదా. మీరు హౌస్ వైఫ్ అంటే మీకే ఉండదు కదా జనరల్గా, ఏదైనా ఆయనే కదా. అయితే అవతల వర్గం బలహీనంగా ఉందా? మీరు చేసినప్పుడు, మీ మీద పోటీ చేసినప్పుడు వాళ్ళు కూడా కొంచెం బలంగా ఉండేనా?
బలం కలిగిన వాళ్ళేనండి. బలం
అంటే ఎంత ఓట్లు మెజారిటీ వచ్చింది మీకు?
నాకు ఏడు ఓట్లే వచ్చినాయండి.
బో ఏడు ఓట్లు అంటే చాలా టైట్ పొజిషన్, బాగా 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 పొజిషన్.
బాగా. అవును అవును.
అంటే సుమారుగా మూడు వేల ఐదు వందలు ఓటింగ్ అయితే సుమారు ఒక మూడు వేలు పడి ఉండయా?
మూడు వేలు మూడు వేల రెండు దాకా పడి ఉంటాయి సుమారుగా.
మూడు మూడు వేల రెండు వందలు పడి ఉంటే ఆటోమేటిక్గా మీరు ఏడు ఓట్లు అంటే అసలు చాలా టఫ్ అనమాట, అంతేనా?
చాలా టఫ్. అవును అవునండి,
అయితే మీ మీద అంటే I mean మీ భర్త గారు అయినటువంటి రాంబాబు గారి మీద గ్రామస్తులకి కొంచెం మంచి మనసు ఉంది, ఆ ఏడు ఓట్లతో నాకు గెలిపించారు.
ఉంది. అవును
మరి అంత టైట్ పొజిషన్లో, అంత టఫ్ పొజిషన్లో మిమ్మల్ని సర్పంచ్గా అధికారం ఇచ్చారు కదా మీ గ్రామ ప్రజలు, మరి ముఖ్యంగా మీ సామాజిక వర్గం వారు.
అవునండి అవునండి.
ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, ఈ సామాజిక వర్గంలో మీరు ఏం చేశారు? మీ సామాజిక వర్గానికి మీరు ఏం చేశారు?
మా సామాజిక వర్గం ప్రత్యేకంగా
మీ ఓన్లీ ఎస్టీకి అంటే మీరు ఒక ఆ సామాజిక వర్గం నుంచి వచ్చారు కదా, మరి ఆ ప్రోద్బలం ఉంది మీకు?
ఓన్లీ ఉంది ఉంది కానీ ఓన్లీ ఎస్టీకే చేయాలని అలా ఏం ఉండదు.
కాదు మేడం, నేను నేను అనేది అది కాదు, అభివృద్ధిగా తర్వాత చెప్తారు కానీ అందులో స్పెసిఫిక్గా మీకు మీ సామాజిక వర్గం అంటే కొంచెం మీరంటే బాగా ఇష్టమే కదా, మరి సామాజిక వర్గం అంటే ఇష్టమే ఉంటుంది కదా, వాళ్ళకి ఏమైనా ప్రత్యేకించి ఏమైనా అంటే వాళ్ళకున్న నిధులు ఉంటాయి కదా, ఎస్టీ నిధులు ఉంటాయి కదా, ఆ నిధులు ఏమైనా ఇవ్వడం కానీ అట్లా ఏమైనా జరిగిందా?
గ్రామ స ఉమ్, ఉమ్, ఉమ్. ఎస్టీ నిధులు అంటే ఏం లేవు, జనరల్గానే చేసామండి.
జనరల్గా అందరితో పాటు అంతేగాని ప్రత్యేకించి ఇది నా కులం, వీళ్ళు నా వాళ్ళు, వ్యక్తిగత స్వార్థాలు అట్లా అట్లాంటివి ఏం లేదు.
ఎస్టీ నిధులు అయితే ఏం లేవు, అది అవి లేదండి అసలు లేదు అసలు.
అట్లాంటివి ఏం లేకోకుండా వ్యక్తిగతంగా కాకుండా గ్రామ పంచాయతీ లేకపోతే సుమారుగా ఈ గ్రామ పంచాయతీకి మీరు ఎంత ఎన్ని లక్షలతో లేక ఎన్ని కోట్లతో అభివృద్ధి చేసి ఉంటారు ఈ ఐదేళ్లలో?
ఉమ్, అవును. ఉమ్, ఉమ్. ఈ ఐదేళ్లలో సు-
ఇంకా సుమారుగా ఒక మూడు నెలలకి మీకు పదవి కూడా అవుతుంది.
అవునండి.
ఈ ఐదేళ్లలో ఇంచుమించుగా ఓవరాల్గా సుమారు ఎన్ని లక్షల కోట్ల మీరు అభివృద్ధి చేసింది?
ఆ, సుమారుగా ఒక రెండున్నర కోట్లు చేసి ఉంటామండి.
సుమారు రెండున్నర కోట్ల చేసి ఉంటారు.
అవును.
పర్లేదంటే మంచిగా వచ్చినట్టే.
ఉమ్,
చిన్న గ్రామానికి రెండున్నర కోట్లు అంటే మామూలు విషయం కాదు, రెండున్నర కోట్లు అంటే మా మామూలు విషయం కాదు.
అదే
అయితే మీరు ఈ రెండున్నర కోట్లు, రెండు రెండు వందల యాభై కోట్లు, రెండున్నర కోట్లు
రెండున్నర అండి. ఆ, రెండు వందల యాభై.
రెండున్నర కోట్లు ఏం ఖర్చు పెట్టున్నారు, దేనికి ఖర్చు పెట్టున్నారు ఎక్కువగా? Main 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 main
ఎక్కువగా అంటే main main అంటే అండి, మేము అధికారంలోకి వచ్చింది వెంటనే మేము మా శ్మశాన వాటికి వెళ్ళి దృష్టి సాధించాము.
ఓకే, అంటే శ్మశాన వాటిక లేదా మీకు అప్పుడు?
ఉంది, కానీ దానికి వెళ్ళే దారి ఆ దారి మామూలుగా కాలువ ఉండేది.
మౌలిక సదుపాయాలు లేవు.
ఎవరినైనా తీసుకెళ్లాల్సి వస్తే ఒక్కొక్కరు ఒక్కొక్క పుల్లలు మోసుకుంటూ వెళ్ళే పరిస్థితి అనమాట, ఆ కాలువ దాటుకుంటూ.
డోల్ టైపు.
ఉమ్.
ఓకే,
అలా ఉంటే ఇది బాగలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే చేయాలని మేము అనుకున్నాము. మాకు అంటే మెయిన్ అది కదా.
మీ గ్రామానికి మెయిన్ ముఖ్యమైనటువంటి ఇబ్బంది కూడా అదే మీకు.
ఆ, మా నాయకులకి సంప్రదించి ఇంకా అది కలవట్టు ఏర్పాటు చేసాం.
ఓకే ఓకే
అక్కడ కలవట్టు అంటే అన్ని కులాలకి వేరు వేరు ఉంటాయి మాకు శ్మశాన వాటికలు.
ఓకే,
అక్కడ రెండు, మళ్ళా జగనన్న లేఅవుట్ అక్కడ కలవట్టు, ఇలా మేము నాలుగు కలవట్లు ఏర్పాటు చేసాము. ఆ కలవట్టు మేము వేసేటప్పుడు శ్మశాన వాటికి కలవట్టు చేసేటప్పుడు మాకు రైతులు పడే కష్టం మాకు మా దృష్టికి వచ్చింది.
ఓకే,
ఎందుకంటే అక్కడ ఈ చెరువు ఉంది. చెరువు చెరువుకి వెళ్ళాలంటే వీళ్ళు పొలాలు ఉన్నాయి, సుమారు ఒక వంద నుంచి నూట యాభై ఎకరాలు ఉంటాయి. వీళ్ళు ఏ ఎరువు మూటలు మోసుకెళ్ళాలన్నా వెహికల్ వెళ్ళదు, ఇక్కడ నుంచి మోసుకెళ్ళాలి వీళ్ళు కేజీలలో మోసుకొని వెళ్ళాల్సి వస్తుంది. చౌడు చెరువు అంటారు అది, చౌడు చెరువు అంటారు.
ఓకే ఓకే ఓకే,
మోసుకెళ్లాల్సి వస్తే వాళ్ళ కష్టం చూసి మాకు ఆ రోడ్డు వేయాలనేది మాకు ఒక ఆలోచన వచ్చింది. ఆలోచన వచ్చిన వెంటనే మేము అధికారులకు సంప్రదించి మన ప్రభుత్వం భూమి ఎంత ఉందో అది తీపిచ్చి కొంచెం ఆ రైతులందరినీ కూర్చోబెట్టి మాట్లాడి వాళ్ళ దగ్గర నుంచి కూడా కొంచెం వరకు భూమి తీసుకొచ్చి రోడ్డు వేసాం.
అంటే ఫస్ట్గా శ్మశాన వాటికి సదుపాయాలు ఏర్పాటు చేశారు.
చేసాము.
అది ముఖ్యమైన అర్జెన్సీ ఉన్నది. వాళ్ళకి కాస్త మందు కట్ల వెతికే ఇబ్బందిగా ఉంటే దానికి రోడ్డు కూడా పెంచారు.
చేసా రెండు రెండు కిలో రెండు కిలోమీటర్ల వరకు వేసామండి అది ఆ రోడ్డు.
ఇంకా ఓయ్ చాలా ముఖ్యమైన పని. ఓకే, మూడోది
ముఖ్యమైన పని. మూడోది మేము సీసీ రోడ్లు వేసామండి.
ఓకే
సీసీ రోడ్లతో పాటు డ్రైనేజీలు డ్రైనేజీలు
సిసిలు కమ్మ ట్రైన్ రెండు. ఓకే
డ్రైనేజీలు సుమారు మేము రెండు కిలోమీటర్ దాకా వేసాము. అంటే బాగా ఇష్యూ ఉన్న ఏరియా అది.
ఓకే ఓకే
అంటే మేము పార్టీలు ఆ కులాలు అవన్నీ చూడలేదు. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పని చేయాల్సిందే.
చూడలేదా? చూడలేదని చెప్పొద్దన్నారు మీ శ్రీవారు రాంబాబు గారు.
<laughs> అలా ఏం లేదండి. అసలు మా వారే మా వారే చూడరండి ఫస్ట్.
మీరు అన్నారు కదా మా మీరే అన్నారు కదా మా వారు.
<laughs> మా వారికి మనం చూడాలని చెప్పినా కూడా చూడరు.
ఓకే, మీ వారు కూడా కుల మతాలు ఏమి లేవు.
అందరూ ఒకటే అంతే, ఏం ఉండవు అంతే అంతే.
ఓకే, మీ ఊరు మీరు అంతేనా? ఓకే, నెక్స్ట్ ఫస్ట్ కలవాటు చేశారు, రెండు రోడ్లు పోసారు.
అవును.
ఒకటేమో మన దీని పేరేంటి
సీసీ రోడ్లు, చౌడు చెరువుకి వెళ్ళే రోడ్డు.
కాదు మేడం, ఇది ఫస్ట్ ఏంటి శ్మశాన వాటికి మౌలిక సదుపాయాలు ఇచ్చారు.
అవును.
రెండవది ఏమో రైతులకి రోడ్లు వేశారు. మూడవదేమో సిసి రోడ్లు డ్రైన్ చేశారు. తర్వాత నాలుగు
నాలుగు మేము జలజీవన్ మిషన్లో రెండు వాటర్ ట్యాంకులు కట్టామండి. జలజీవన్ మిషన్లో రెండు వాటర్ ట్యాంకులు కట్టాం. మేము అనంతవరం గ్రామంలో ఎస్సీ ఏరియాలో అసలు వాటర్ లేవు వాళ్ళకి.
ఓకే, అనంతవరం గ్రామం కూడా మీ గ్రామ పంచాయతీనా?
మేము మా గ్రామ పంచాయతీ ఎస్సీ ఏరియాలో అసలు వాటర్ లేవు.
ఓకే ఓకే ఓకే.
మేము వచ్చిన వెంటనే అక్కడ బోర్ వేయించి వాళ్లకు ఈ జలజీవన్ మిషన్లో ఒక ట్యాంక్ కూడా ఏర్పాటు చేసి ఇరవై వేల లీటర్ల ట్యాంకి సరిపోతుంది.
సరిపోతుంది అప్పుడు వాళ్ళకి? అంటే అనంతవరంలో అన్ని కులాలు ఉంటాయా?
అది అందించి అన్ని కులాలు ఉంటాయి.
ఓకే, టోటల్గా వాళ్ళకి
అంటే వేరే ఆ ఏరియాకి ఒక ట్యాంక్ ఉంది ఫస్ట్లో, కానీ ఈ ఎస్సీ ఏరియాలో అసలు వాటర్ రావు ఆ ట్యాంక్ నుంచి.
ఓకే ఓకే ఓకే. అనంతవరంలో ఎస్సీ ఏరియాలో ఒక జలజీవన్ ద్వారా మిషన్ ద్వారా మీకు ఒక ట్యాంక్ని ఏర్పాటు చేశారు.
మిషన్ చేసాము, మోటార్ వేయించాము, వాళ్ళకి నీళ్ళు అందించాము.
ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జ్గా ఎస్సీ లొకేషన్ మొత్తం కూడా నీరు పూర్తిగా అందుతుందా మేడం?
అందుతుంది. అవునండి, బాగుంది.
బాగుందా? నాలుగు, ఐదు,
ఐదు ఇంకా
ఒకటి కల్వర్టు, రెండు రోడ్లు, మూడు సీసీలు, నాలుగు జలజీవన్ ద్వారా ఇది ఐదు,
ఐదు మేము నాడు నేడు క్రింద మా స్కూలు నాలుగు స్కూళ్ళు డెవలప్ చేసామండి.
నాలుగు నాలుగు యూపీలేనా ఎలిమెంటరీనా?
నాలుగు స్కూళ్ళు
అంటే ఒకటి నుంచి ఐదు వరకు ఉంటాయా?
కాదండి, ఒకటి నుంచి ఐదు ఉండేవి, మూడు ఉన్నాయి.
ఓకే
ఒకటి టెన్త్ వరకు చదివే స్కూల్
ఓకే. అంటే మీరు చదివేటప్పుడు లేదు కానీ ఇప్పుడైతే వచ్చేసింది మీ పిల్లల టైంకి.
ఇప్పుడైతే వచ్చేసింది. అవును, మా పిల్లలు private స్కూల్లో చదివారు.
మీ పిల్లలు ఎక్కడ చదివారా? Okay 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 okay. Next నాడు నేడు కింద ఏం చేశారు?
నాలుగు స్కూల్ డెవలప్ చేసామండి. మళ్ళీ మేము అధికారంలో వచ్చేపాటికి మాకు అంగన్వాడీ స్కూల్ ఒకటి జస్ట్ కింద ఫౌండేషన్ వేసి వదిలేశారు. ఆ అంగన ఆ ఏరియాకి అంగన్వాడీ స్కూల్ లేదు. వాళ్ళకు మేము వచ్చినప్పుడు మాకు స్కూల్ లేదు మేడం అని అడిగారు. మేము ఆ స్కూలు కట్టేంత వరకు వాళ్ళకి మేము ఈ హై స్కూల్లో ఒక రూమ్ ఇచ్చి అక్కడ వాళ్ళకి ఏర్పాటు చేసాము. తర్వాత మేము ఆ స్కూల్ మొత్తం కంప్లీట్ చేసి మన వసంత గారిని పిలిచి ఓపెనింగ్ చేయించి వాళ్ళకి ఇచ్చాం.
అంటే ఐదోది అంగన్వాడీ స్కూల్ కూడా ఏర్పాటు చేశారు.
ఏర్పాటు చేసాం. మళ్ళీ తదిమ అంగన్వాడీ స్కూల్ అన్నీ మేము టాయిలెట్స్ అన్నీ కట్టించాం.
నాలుగు ఓకే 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 మౌలిక సదుపాయాలు మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఆ, అవును.
ఇంకా ఆరు అయిపోయాయి. ఇంకా ఇంకేం చేశారు?
<chuckles> ఇంకా
మీ దాంట్లో హైలైట్ ఏంటి ఈ ఆరిట్లో?
మా దాంట్లో మా గ్రామంలో ఐఓటీ సిస్టమ్ కూడా పెట్టామండి మేము.
ఐఓటీ సిస్టమ్ అంటే
టాటా ట్రస్ట్ ద్వారా ఐఓటీ సిస్టమ్ పెట్టాం. అంటే మనం ఒక మనిషికి ఎంత వాటర్ ఇవ్వాలి ఎంత అనేది, అలా వాళ్ళకి క్లోరినేషన్ చేసి ఇచ్చే వాటర్ ఎట్లా, వాళ్ళ ఆరోగ్యపరంగా కూడా మనం చూసుకోవాల్సి ఉంటుంది కదా.
క్లోరైడ్ వాటర్ మీ ఏరియా కాదు, కానీ ఇంకా ఇంకా ప్యూరిఫై చేసి ఓకేనా?
అలా ఏం కాదులేండి. ఉమ్, అంతే. వాళ్ళకి మా అలా అదొకటి ఏర్పాటు చేసాము. ప్రతి ఇంటికి మంచినీళ్ళు అందించాలనేది మా గ్రూప్ సభ్యులు, గ్రూపు మహిళలు ఉంటారు కదా, డ్వాక్రా గ్రూప్ మహిళలు, వాళ్ళ చేత వర్క్ చేయించి ప్రతి ఇంటికి నీటి కుళాయిలు.
ఇంకొక విషయం మేడం, మనం ఈ మధ్య నేను కూడా రాశాను మీ విషయం. మీకు అవార్డులు రివార్డులు వచ్చే ఒకసారి ఢిల్లీ ఒకసారి వెళ్ళారు, ఒకసారి ఏమో అక్కడక్కడ విజయవాడ కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళారు, మీరు ఢిల్లీ వెళ్ళారు, ఓకేనా?
<laughs> ఆ! విజయవాడ కాదులెండి, ఢిల్లీ ఎళ్ళాము. హ్మ్. హ్మ్.
కలెక్టర్ అవార్డు కలెక్టర్ గారు కూడా వచ్చారు మీ దగ్గరికి.
ఇక్కడికొచ్చారు. అంటే మేము జల్ జలజీవన్ మిషన్‌లో మేము అది ట్యాంకులు కట్టాం కదండీ.
అదేంటి ఆ స్టోరీ ఏంటి? ట్యాంకు
ట్యాంకులు కట్టినప్పుడు హ్మ్.
ఓపెనింగ్
మా ఓపెనింగ్‌కి మేనేజర్ మహా ఆమె పేరు ఆ మేడం గారు.
పెద్దవాడు వచ్చారు వచ్చారా?
ఆ! మేడం గారొచ్చారు.
అది ఆ వార్త నేను కూడా రాశాను దాంట్లో.
అవును.
ఎందుకంటే ఈ బుడ్డ
మినీ మహాజన్ మేడం గారని వచ్చారు.
ఈ బుడ్డ గ్రామానికి అంత బిల్డప్ అని కూడా అనుకున్నాం ఆ రోజులో అనుకున్నాము.
అనుకున్నారా? మేము గూడా అనుకోలేదండి అంత సక్సెస్ అవుతుందని.
అవును. ఇంకొకటి ఏంటంటే ఇంకొకటి ఏంటంటే కొంచెం ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే,
కానీ వచ్చారు. హ్మ్. హ్మ్.
మీరు ఒక ఎస్టీ మహిళ. అసలు ఎస్టీ అంటేనే తక్కువ, అందులో మీ గ్రామం ఇంకా తక్కువ బుడ్డది.
హ్మ్.
ఆ బుడ్డ దాంట్లో మరి ఒక ఎస్టీ సామాజిక మహిళ పోటీ చేసి ఈ ఎస్టీ సామాజిక మహిళ అనే ఢిల్లీ వరకు వెళ్ళడం అంటే అది గల్లీ అమ్మాయి. మీరు ఢిల్లీ వెళ్ళారంటే అది కొద్ది గొప్ప విషయమే ఆ రోజుల్లో.
అవును. అంటే, అంటే మనం గల్లీలో మనం చేయగలిగిన పని చేస్తే సక్రమంగా ఢిల్లీ దాకా ఎళ్ళొచ్చనేది.
మీ ద్వారా మాకు అర్థమవుతుందంటారా?
ఆ! అంతేగా మరి.
అవునా?
అంతేగా.
Okay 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 okay.
<chuckles> ఆ!
అయితే మేడం ఇప్పుడు ఇంకొకటి, ఇంకా మీరు ఎక్కువగా దేని మీద బాగా రిస్క్ పడ్డారు, అంటే బాగా స్ట్రెయిన్ అయ్యారు?
ఎక్కు
ఇవన్నీ ఇంచుమించుగా ఆరేడు చెప్పారు మీరు. ఈ ఆరేడులో స్థానిక శాసనసభ్యులు అప్పట్లో స్థానిక శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు, అప్పుడు ఇప్పుడు కూడా ఎంపీపీగా ఉన్న ఇస్లావత్ ప్రసన్నారాణి గారు మీకు అనుకూలమా వ్యతిరేకమా?
వ్యతిరేకం కాదండి. వాళ్ళ అండదండలు ఉన్నాయి కాబట్టి మేము చేయగలిగాం. మేము ఏం పని చేసినా మేము మా శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారికి అడిగేవాళ్ళం. చేయండి అమ్మా అని.
ఎక్కువ అంతే.
చేయండి అమ్మా నేనున్నానని.
ఏంటి కొట్టమా ఇదండి చేసుకో అనేవాళ్ళ?
ఆ! అవును. నిజమే. ఈ మాట మాత్రం నిజం. ఎక్కడ కనపడినా కోటమ్మ బాగున్నావా అన్నట్టు మాట్లాడతారు.
సార్ నాకు ఇది కావాలండి అనేవాడు నువ్వు?
ఆ! అంతేగా.
ఆయన ఏమంటాడు? చేసుకోమ్మా అనేవాడా?
ఆ! చేయండి అని చేసుకోండి అని చెప్పారు.
మరి ఏమైనా అడ్డు వచ్చేదా ఇస్లావతి ప్రసన్నారాణి?
ఎంపీపీ లేదండి. మా సోదరి భావంతో ఉంటారు. మేడం
సోదరు అంటే మీ అంటే మీ సామాజిక వర్గం సోదరు అన్నారా?
అలా అని కాదు. మనం మన గ్రామంలో ఈ వర్క్ చేయాలి మేడం, ఇలా ఇబ్బంది ఉందంటే సరే అమ్మా అని మాకు ఎమ్మటే వాళ్ళు గ్రాంట్ ఏదైనా ఉంటే సహాయం చేసేవాళ్ళు.
అంటే మీ పొందుగల గ్రామంలో మీ ఆయన మెదడులో తొలిచినటువంటి ఏ అభివృద్ధి కార్యక్రమం అయినా మీ నోటి ద్వారా ఇస్లావతి ప్రసన్నారాణి ఎంపీపీకి, అలాగే స్థానిక శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారికి మీరు తెలియపరిచేవాడు.
హ్మ్. ఆ! అంతేగాని మాకు బాగా సపోర్ట్ చేశారు.
వాళ్ళిద్దరు కూడా సౌహృదయంతో ఓకే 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 అనేవాళ్ళ?
హ్మ్. అవునండి.
అదేనా మీ వెనక బలం?
అవును.
అంతేనా?
ఆ!
ఓకే.
ఎమ్మెల్యే గారు బాగా సపోర్ట్ చేశారు.
టోటల్గా ఎమ్మెల్యే గారు చేశారు, మీ ఎంపీపీ గారు కూడా చేశారు, ఇద్దరు కూడా చేశారు.
ఎంపీపీ గారు చేశారు. ఆ! ఇస్లావత్ ప్రసన్న రాణి గారు చేశారు.
మీకు కుల ప్రాతిపదిక ఏమైనా ఉందా? ఏం లేదు కదా మీకు.
నాకు ఏం లేదండి.
మీ గ్రామం మీరు అంతే, మీరు ఒక కులం, మీరు ఒక మతం, అది మీ ఇంట్లో, అంతేగాని బయటికి వెళ్తే కాదు.
అంతే. అంతే. అంతే.
ప్రథమ పౌరురాలు, అందరూ ప్రథమ పౌరురాలు, బాగా చేశారు.
అంతే. అంతేగా. హ్మ్.
టోటల్ ఓవరాల్గా చివరి క్వశ్చన్, మీ ఈ గ్రామ పంచాయతీకి సుమారుగా ఎన్ని వందల కోట్లు పనిచేశారన్నారు?
హ్మ్.
రెండు రెండున్నర కోట్లు, సుమారు మూడు కోట్లు చేశారన్నారు.
రెండు కోట్లు. ఆ!
సూటిగా అడుగుతున్నా, మీరు చెప్పాలని కూడా చెప్పండి, లేదంటే చెప్పండి చెప్పమాకండి, అంతేగాని డైవర్ట్ చేయొద్దు, మీరు డైవర్ట్ చేయొద్దు.
<chuckles> ఆ! చెప్పండి.
చక్కగా నవ్వి తప్పిస్తున్నారు మీరు, నవ్వుకునే సీరియస్గా చెప్పండి.
ఆ!
రెండున్నర కోట్లలో లేక మూడు కోట్లలో ఒక థర్టీ పర్సెంట్ లేక కనీసం ఒక యాభై లక్షలు
హ్మ్. <coughs> హ్మ్.
మీరు
హ్మ్.
సంపాదించుకున్నారా?
అలా ఏం లేదండి.
అదేంటి
<chuckles> వర్కులో అట్లా మిగులుతాయని ఎవరు అను ఏం మిగలవులెండి.
మిగులుతాయిలే మేడం, మిగలవని అన్నారు, మీరు తీసుకోరేమో, అది వేరే విషయం.
మేమెప్పుడు తీసుకోలేదండి అసలు.
మరి ఆ మాట అండి, మరి మిగలవంటారు ఏంటి?
హ్మ్. ఏమో మేము తీసుకోలేదండి. మా పంచాయతీకి అంత ఆదాయం కూడా ఉండదు. చాలా మాకు వనరులు కూడా ఏమి ఉండవు.
అంటే మీకు వచ్చినటువంటి రెండున్నర లేక మూడు కోట్లు మొత్తం కూడా అభివృద్ధికి మాత్రమే ఖర్చు పెట్టి అంటారు.
ఏదైనా మేము అభివృద్ధికే వాడాం. అంతే.
మీరైతే ఏం తినలా, నమ్మచ్చా?
ఆ! నమ్మండి. హండ్రెడ్ పర్సెంట్.
నమ్మచ్చా?
ఆ!
ఏమో కొంచెం ఇంతకుముందు ఆ ఆ రోజుకి ఈ రోజుకి మీ ఇల్లు కొంచెం డెవలప్ అయితే
ఇల్లే ఇదేం లేదండి. ఇది మేము కష్టపడి స- మా ఎలక్షన్ ముందే కట్టించామండి. అంతే. <chuckles> మేము కష్టపడే కట్టించుకున్నాం.
లక్ష ముందే కట్టారా?
అంటే మేము చేయని వ్యాపారం లేదు. అంటే ఫ్యాన్సీ అయినా, కిరాణా షాప్ అయినా, గేదెలని, వ్యవసాయం అని మేము ఎంతో కష్టపడే ఈ స్టే స్థాయికి వచ్చాం.
ఓకే. రూపాయి వచ్చిందంటే ఏ పనైనా కష్టపడి పనిచేస్తారు.
ఆ! మా ఫ్యామిలీ మొత్తం మా పిల్లలతో సహా కష్టపడతారు.
ఇప్పుడు కూడా ఇప్పుడు మీ వారు ఏం చేస్తారు?
ఆ! ఇప్పుడు గూడా వాళ్ళొస్తారు. హ్మ్.
మీకు తోడుగా ఉంటారా లేకపోతే ఆ బిజినెస్ కంటిన్యూ చేస్తున్నారా మీ వారు రాంబాబు గారు?
నాకు నాకు తోడుగా ఉంటారు. బిజినెస్ బిజినెస్సేనండి.
ఓకే, అది అదే ఇది ఇదే.
ఆ! నాకు ఎప్పుడు తోడుగానే ఉంటారు.
ఆయన సంపాదనతోనే మీ కుటుంబం గడుస్తుంది. కానీ మీ సంపాదన అంటే అన్అఫీషియల్గా వచ్చిన డబ్బులు ఏం కాదంటారా?
హ్మ్. <chuckles> ఆ! ఏం ఉండదండి.
కాదా?
ఏం లేదండి.
ఆ రోజు మీ వివాహం అయిన కాడి నుంచి రాంబాబు గారి మీద ఎలా ఆయన సంపాదన మీద బతుకుతున్నారో సర్పంచ్గా ఉన్నప్పుడు కూడా అలానే బతుకుతున్నారు అంటారు.
అంతే. అంతే గదండీ మరి. స సర్పంచ్‌గా ఉంటే ఏమొస్తదండి?
అలా చెప్పమన్నారా?
ఏం రాదు.
అలా చెప్పమన్నారా రాంబాబు గారు?
అలా ఏం లేదండి. రాంబాబు గారు చెప్పేది నాకు తెలుసు గదా! హ్మ్. గౌరవ వేతనంగా మామూలుగా మూడు వేలు ఇస్తారు. మూడు వేలు.
అది అది ఇష్యూ కాదు, అన్అఫీషియల్.
అంతేగాని ఇంకా ఆదాయం ఏమి ఉండదండి సర్పంచ్‌గా. మన ఇంకా మన ఇంట్లోకి తీసుకెళ్ళి పెట్టాల్సొస్తది ఒక్కొక్క టైంలో.
చివరిగా చివరిగా మీరు అంటే ఈ టైట్ పొజిషన్లో అంటే ఏడు ఓట్లు అంటే చాలా భయంకరమైనటువంటి కాంపిటీషన్.
ఆ! హ్మ్. మామూలు భయంకరం కాదు.
ఆ కాంపిటీషన్లో కూడా మీ మీద అభిమానం ఉండి ఈమెతేనే మనకి సూటబుల్ క్యాండిడేట్ మన గ్రామ అభివృద్ధికి అని ఎంపిక చేసుకున్నటువంటి మీ గ్రామ ప్రజలకు ఇప్పటివరకు చాలా హెల్ప్ చేశారంటున్నారు.
<chuckles> ఆ!
సుమారుగా రెండు మూడు కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారన్నారు.
హ్మ్.
మీ గ్రామానికి నాకు తెలిసి కూడా ఇది ఎక్కువే, పర్లేదు. ఓకే, పోతే చివరిగా మీరేం చెప్పాలనుకుంటున్నారు మీ గ్రామ ప్రజలకి?
అవును. చివరగా అంటేనండి, ఇప్పుడు నవరత్నాల పథకాల ద్వారా అయినా, మేము అభివృద్ధి ద్వారా ఏదైనా మా గ్రామానికి సుమారుగా నలభై కోట్ల రూపాయలు మా ప్రజలకి ఏ విధంగా అయినా మా ప్రజలకి అం మా గ్రామానికి అందింది.
ఏవైనా కానీ నలభై కోట్లు ఏది సంక్షేమమే కానీ
హ్మ్. ఈ ఈ
లబ్ధి పొందారు.
అభివృద్ధి కానీ
పింఛన్లే గాని, పింఛన్లే గాని, అభివృద్ధే గాని, మనం ఇప్పుడు అప్పుడు నవర నవరత్నాల పథకాలు ఏ వచ్చినా టోటల్‌గా టోటల్ సుమారుగా అంత డబ్బు మాకు అందించడం జరిగింది.
ఏదైనా కానీ నవరత్న సుమారుగా
మా గ్రామానికి వచ్చింది. గ్రామ ప్రజలు తెలుసుకోవాలి.
నలభై కాకపోయినా అట్లీస్ట్ ఒక ముప్పై కోట్ల పైన ఉంటుందా కనీసం?
ఆ! ఉంటదండి. కనీసం.
ఎగ్జాక్ట్గా వేసుకున్నా కానీ ఎగ్జాక్ట్గా వేసుకున్నా కానీ ముప్పై కోట్లు ఉంటుందా?
ఆ! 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 ముప్పై కోట్ల పైనే ఉంటది.
ముప్పై కోట్లు నలభై కోట్ల మధ్యలో మీకు నవరత్నాలలో భాగంగా
ఆ! అవును.
లబ్ధి పొందారు.
మీకు వచ్చింది
హ్మ్.
లబ్ధి పొందారు.
అంతే కదా?
లబ్ధి పొందింది మా గ్రామం.
లబ్ధి లబ్ధి బాగా పొందారు, బాగానే పొందింది, బాగానే పొందింది.
హ్మ్. అంతే.
మరి ఇంకొక చిన్న మాట ఏంటంటే ఇప్పుడు కానీ స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారు మీకు ఇప్పుడు ఏమైనా ఇబ్బంది కలిగిస్తున్నారా?
హ్మ్. అవును. ఏం లేదండి.
అంటే
అప్పుడెలా ఉన్నారో ఇప్పుడు అలాగే ఉన్నారు. ఆ!
మరి ఈమె ప్రసన్న
ప్రసన్నరాణి గూడా అంతే. మా మేడం గారు ఏం లేదండి.
మీ మధ్య మీ మధ్యలో ఎటువంటి
పార్టీలు మారినా ఎవరిష్టం వాళ్ళదండి అది. అది వ్యక్తిగతంగా వాళ్ళిష్టం అది.
అవునవునవును
కానీ మనకి ఏమి ఇబ్బంది ఎప్పుడు పెట్టలేదు. ఇప్పుడైనా మేము ఏదైనా చేయాలి సార్ అంటే ఇప్పుడు గూడా మాకు సపోర్ట్‌గానే ఉంటారు.
సహకరిస్తారు సహకరిస్తారు సహకరిస్తారు
ఆ! ఇప్పుడైనా ఎక్కడ కలిసినా మామూలుగానే ఫ్రీగానే మాట్లాడతారు.
అప్పుడు లాగానే అమ్మ కుటుంబం బాగున్నావా అదే డైలాగ్ అంతేనా?
ఆ! అవును. అవును.
ఓకే, అయితే
అసలు పేరు ఎట్లా గుర్తుంటది సార్‌కి అనిపించింది నాకు.
ఓకే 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 చివరిగా మీరు మీ గ్రామ ప్రజలకి ఏం చెప్పాలనుకున్నారు ఒకటి రెండు మాటలు చివరిగా?
అంతమందిలో. హ్మ్. చివరిగాను నేను ఒకటేనండి చెప్పేది ఎవరికైనా గ్రామ ప్రజలకి, మనం ఎన్నుకునేటప్పుడు ఒక మనిషిని వీళ్ళ ద్వారా మన గ్రామానికి మంచి జరుగుతుందా లేదా అనేది ఆలోచించుకొని ఎవరికి మనం ఓటేస్తే ఓటు వృధా చేయకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓటు దాని విలువ తెలిసిన వాళ్ళు ఎవరు వృధా చేసుకోకూడదు. అది ఓటు వేసే వ్యక్తి మనకి ఉపయోగపడతాడా లేదా, మన గ్రామానికి అభివృద్ధి చేస్తాడా లేదా అనేది ఆలోచించి ఓటేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను, నా అభిప్రాయము.
ఇప్పుడు మీ
ఎందుకంటే ఓ పార్టీలు పార్టీలు అని వెళ్ళి ఓటేసి తర్వాత బాధపడటం కంటే మంచి వ్యక్తిని ఎన్నుకోవటం మంచిదని నా నా అభిప్రాయం.
మంచి వ్యక్తిని ఎన్నుకుంటే ఆటోమేటిక్గా గ్రామం అభివృద్ధి చెందుద్ది.
గ్రామ అభివృద్ధి జరుగుతుంది అంతే కదా. ఇప్పుడు అభివృద్ధి అభివృద్ధి అనేది
గ్రామ అభివృద్ధి చెందాలంటే మంచి వ్యక్తిని ఎంపిక చేసుకోవాలి. మంచి వ్యక్తిని ఎంపిక చేసుకునేది ప్రారంభంలోనే మీరు ఆచితూచి
అది కాదు సార్, అభివృద్ధి అనేది ఎప్పుడు నిరంతరంగా ఉండేదే కదా. ఒక సంవత్సరంలో ఐదు సంవత్సరాలు అయిపోయేది కాదు. ఇప్పుడు నాది ఐదు ఐదు సంవత్సరాలు అయింది, అయినా మొత్తం అభివృద్ధి చేయలేను కదా, కొంత మేరకు చేస్తాను.
చేయలేదు.
ఇంకా ఇంకా ఉంటాయి కదా, అది చేయాలంటే వాళ్ళకు కూడా అవగాహన ఉండాలి, చేసే మనసు ఉండాలి.
మీరు అన్నట్టుగా మిమ్మల్ని ఆచి తూచే మిమ్మల్ని ఎంపిక చేసుకున్నారంటారా?
అంతే కదా మరి, అంతే.
అంతేనా? పోతే నెక్స్ట్ గవర్నమెంట్లో నోటిఫికేషన్ కూడా రాబోతుంది అనుకుంటా. మరోసారి మీకు ఏదైనా అవకాశం వస్తే మరోసారి మీకు ఏదైనా అవకాశం వస్తే
మళ్ళీ ఎస్టీ రిజర్వేషన్ ఇస్తే ఒకవేళ వస్తే వస్తే తప్పకుండా
రిజర్వేషన్ వస్తే అంతే, ఎస్టీ అయి ఉండాలి, మహిళా రిజర్వేషన్ అయి ఉండాలి.
అంతే
వస్తే అవకాశం వస్తే దాన్ని మీరు సద్వినియోగపరచుకుంటారా, ఇంకొద్దనుకుంటారా?
సద్వినియోగపరచుకుంటాం.
ఎందుకు ఇంకో కోటి రూపాయలు తీసుకోండి.
ఎందుకంటే ఆ కోటి రూపాయలు అలా ఏం లేదండి. మేము అసలు డబ్బు ఒకళ్ళ డబ్బులు మేము ఎప్పుడు ఆశించమండి. ఈ రాజకీయాల్లోనే కాదు, మా వ్యక్తిగతంగా కూడా కావాలంటే ఒకళ్ళకి హెల్ప్ చేస్తాం కానీ ఒకళ్ళ రూపాయి కూడా మేము తీసుకోం. ఆ అలవాటు మా ఫ్యామిలీలో ఎవరికి లేదు.
రాంబాబు గారి కష్టం మీద మీ కుటుంబం నడుస్తుంది, అది అబద్ధం.
అంతే. ఉన్న ఉన్న దాని అబద్ధం ఏం కాదు, ఉన్న దాంతోనే మేము సంతృప్తిగా బతకగలం. కానీ ఏదో కావాలి, కోట్లు కావాలి, ఈ ఆశ అనేది మాకు ఎవరికి ఉండదు. ఆ దేవుడిని నమ్ముకున్నాము, ఆ దేవుడి దయ వల్ల మాకు అన్నీ బాగానే ఉన్నాయి ప్రస్తుతానికి. అది.
విన్నారు కదా మరి గుగులోతు కోటమ్మ గారు గ్రామ సర్పంచి, నాకు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నానని, ఈ ఐదేళ్లలో సుమారుగా వైఎస్ఆర్ ప్రభుత్వంలో నవరత్నాల్లో కార్యక్రమంలో భాగంగా సుమారుగా మా గ్రామానికి ముప్పై నుంచి మూడు వందల నుంచి నాలుగు వందల ముప్పై నుంచి నాలుగు నలభై కోట్ల దాకా అంతేనా వచ్చిందని చెప్పేసి అంటున్నారు. మరి మరోసారి అవకాశం వస్తే ఇదే గ్రామం నుంచి పోటీ చేసి విజయం సాధించి ఏవైతే ఇంకా చేయకుండా మిగిలిపోయి ఉన్నాయో వాటిని కూడా చేయాలని ఆశపడుతున్నానని అంటున్నారు. Mattipalli Balakrishna, staff reporter, ZILLAVANI channel. నమస్తే కోటమ్మ గారు.
నమస్తే అండి.